హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ ఫ్రై చేశానండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. సైడ్ డిష్కైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా చాలా బాగుంటుందండి. నేనైతే ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. 400 గ్రామ్స్ తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ని శుభ్రం చేసుకోవాలి, పురుగులు ఉంటాయి కదా. ఇలా చెక్ చేసుకొని చిన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మరో పక్కన బౌల్ పెట్టుకొని వాటర్ వేసుకొని వాటర్ హీట్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. వాటర్ అనేటివి చాలా హీట్ కావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం పక్కన పెట్టేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే వేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్లో ఉంటే మెత్తగా అయిపోతాయి ఈ ముక్కలు. ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. డస్ట్ ఏమైనా ఉంటే పోయిద్ది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా, ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఇప్పుడు మనము క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చింది కదండి, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఇంకో మిగిలినాయి కదా, సెకండ్ బ్యాచ్ కూడా ఇలా వేయించుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకు చూడండి, అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపట అనాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియను. ఒక 5-6 కరివేపాకు రెబ్బలు వేసుకున్నానండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకే ఫ్రై చేసుకోవాలి మనం ఆనియన్ని. చూడండి, మనకి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్ది. మనకు ముందే ఫ్రై అయినాయి కదా. చూడండి, ఇప్పుడు మనము మసాలా రెడీ చేసుకోవాలండి. కారాన్ని ఈ కర్రీలోకి కారం రెడీ చేసుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అన్నీ పచ్చివే తీసుకున్నానండి, ఎందుకంటే మనం కర్రీ చేసుకుంటే ఆయిల్ ఉంటుంది కదా, అందులో వేగితే సరిపోద్ది. నేనైతే పచ్చివే తీసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను.
ఒక 3-4 టేబుల్స్ పల్లీలు తీసుకున్నానండి. నువ్వులు కూడా తీసుకోవచ్చు, ఈ ప్లేస్లో ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు అండి. మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు చూడండి క్యాలీఫ్లవర్ ఫ్రై అయింది కదా, సరిపోద్ది ఈ ఫ్రై, ఎందుకంటే మనం ముందే ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు సరిపోయింది కదండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, మనకు ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంతో బాగుంది కదా, తింటే కూడా అంత బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా పుల్కాలోకైనా సూపర్ యమ్మీ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.